హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన సండే స్పెషల్ మటను బంగాళదుంప కూర అండి. ఎంత బాగుంటుందో ఒక్కసారి చూడండి. కలర్ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. దాన్ని తయారు చేసే విధానం చూద్దాం రండి. మనము మటన్ శుభ్రంగా కడుక్కొని పసుపు ఉప్పేసి మూడు విజిల్లు వచ్చేదా కుక్కర్లో ఉడకబెట్టుకోవాలండి. చాలు, పక్కన పెట్టుకొని ఈలో తాలింపు వేసుకుందామండి. చూడండి, విజిల్ ఆరిపోయింది, తీసాను. చూసారా, వాటర్ లైట్గా ఉంది. దాన్ని పక్కన పెట్టుకొని మనం కూరకు రెడీ చేసేసుకుంటున్నాము. నూనె, మటన్కి నూనె ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు, ఇప్పుడు నూనె కాగిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుందాం. వేస్తే కాస్త గరిటతో అటు ఇటు కలుపుకుందామండి. నేను ఉల్లిపాయ మిక్సీ వేయనండి మటన్కి, సింపుల్గా వండుతానండి. ఇలా వండితేనే దీని టేస్ట్ బాగుంటుంది. చికెన్కి మటన్ డిఫరెంట్ తెలియాలంటే ఒకసారి ఇలా వండి చూడండి. పసుపు వేసుకుందాం, సాల్ట్ కూడా వేసుకుందాం. రెండు కలుపుకొని ఒక నిమిషం ఆగిందండి. ఏగిపోద్ది, ఎక్కడైనా ఏగాల్సిందంటే ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గిపోద్దండి. ఇప్పుడు మనము మటన్ ఉడకబెట్టుకున్న మటన్ తీసి ముక్కల వరకు వేసుకుందామండి. వేస్తున్నాను చూడండి, హాఫ్ కేజీ అండి మటను. అల్లం చిన్నులపాయ పేస్టు వేసుకోకపోయినా మిక్సీ వేసుకున్నా పర్వాలేదు, నేను స్పూన్నర వేసాను. కారం వేసి మొత్తం కలుపుకున్నామండి. కలిపి బంగాళదుంపలు ఒక మీడియం పెద్ద సైజు బంగాళదుంప ముక్కలు మీడియం సైజుగా కోసి వేసానండి. అసలు చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడి మసాలా కూడా చల్లుకుందామండి. కొత్తిమీర వేసి అన్నీ కలిపేసుకొని ఇప్పుడు మన మటనులో ఉన్న వాటర్ని వేస్ట్ చేయకుండా ఎక్కడికి పోదు విటమిన్స్ అంతా. ఇప్పుడు మళ్ళీ మనం నేను కూరలో వేస్తున్నాను చూడండి. ఆల్రెడీ మటన్ మూడు విజిల్లు ఉడికింది కాబట్టి సగం పై మూడు వంతులు ఉడికిపోయింది. ఇంకెక్కడైనా ఒకటే అర ఉడకపోతే దుంప అది కలిపి వండుతాం కాబట్టి సరిపోతుంది. దాక మీద మూత వారగా పెట్టాను చూడండి. ఎంతసేపు పట్టదు ఆ వాటర్ ఇంకడానికి? ఎంతసేపు పడుతుందండి? ఒక ఐదు నిమిషాలు అంతే. ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదు తాలింపు వేయడానికి. విజిల్ పెట్టడానికి ఒక ఐదు నిమిషాలు, మొత్తం కలిపి పది నిమిషాలు పదిహేను నిమిషాల కంటే ఎక్కువ పట్టదు కర్రీ. చూసారా, బంగాళదుంప ఉడికింది, మూడు వంతులు ఉడికింది. ఇంకెక్కడన్నా ఉడకపోతే చూడండి ఒక్క రవ్వ ఇంకా అదే దించేటప్పుడు ఆ వేడికి అది సరిపోతుందండి. ముందే వేసేసుకుంటే మెత్తగా అయిపోద్ది అనమాట, కూర ముక్క బాగోదు. అందుకని ఇలాగ అయిపోవచ్చిందండి చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి వీడియో వెళ్తుంది. Please, thank you.